ఎన్ భారతీదేవి గారి రచన పవిత్ర ప్రేమ ఆరవ భాగం. Are you ready? బెడ్రూంలో నుంచి వస్తున్న హారికను ఉద్దేశించి అన్నాడు. ఎస్ అంది హారిక చిరునవ్వులు చిందిస్తూ. ఒకసారి ఆమె వైపు పరిశీలనగా చూశాడు. నీలం రంగు షిఫాన్ చీరలో మెరిసిపోతోంది. ఇరువురూ కలిసి బయటకొచ్చి పద్మిని ప్రీమియర్ కారులో కూర్చున్నారు. డ్రైవింగ్ సీట్లో హారిక కూర్చుంది. మామూలుగా అయితే ఎప్పుడూ డ్రైవరే కారు డ్రైవ్ చేస్తాడు. హారికకు కారు డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం. సిద్ధార్థ హారికనెప్పుడూ కారు డ్రైవింగ్ చెయ్యనివ్వడు. సిద్ధార్థ పక్కన కూర్చున్నప్పుడు అతన్ని బ్రతిమాలి కారు డ్రైవింగ్ చేస్తుంది హారిక. ఆ రోజు జ్వరంగా ఉండి డ్రైవర్ రాలేదు. ఏదో సరదా పడుతుంది కదా అని హారిక డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే నవ్వి ఊరుకున్నాడు సిద్ధార్థ. కారు ముందుకు కదిలింది. ఎయిర్ కండిషన్ కారు అవటంతో విండో గ్లాసెస్ పూర్తిగా మూసి ఉన్నాయి. నల్లని సన్ కంట్రోల్ ఫిల్మ్ ఉన్న కారునే ప్రత్యేకించి తీసుకున్నాడు. అందువల్ల కారులో ఉన్నవాళ్లు బయటికి కనిపించరు. కారు వేగం అందుకుంది. టైం చూశాడు. ఐదున్నర అయింది. పిక్చర్ బిగిన్ కావటానికి ఇంకా అర్ధగంట టైం ఉంది. హారిక, అందుకే నిన్ను డ్రైవ్ చేయనివ్వను. ఎందుకంత స్పీడు అన్నాడు విసుగ్గా. మీరు పక్కనుంటే నా మనసు గాలిలో తేలిపోతుంది అంది హారిక నవ్వుతూ. నీ మనసు గాలిలో తేలిపోతే కారు రోడ్డు దాటి పక్కకు పోతుంది. మనసును అదుపులో ఉంచుకొని డ్రైవ్ చెయ్యి, లేకపోతే నేను డ్రైవ్ చేస్తాను. పిక్చర్ బిగిన్ కావటానికి ఇంకా అర్ధగంట టైం ఉంది. ఎందుకంత తొందర? సిద్ధార్థ పక్కన కూర్చొని వేగంగా కారు డ్రైవ్ చేయటం అంటే అన్నిటికంటే ఇష్టమైన పని హారికకు. ఆమె మనసు సంతోషంతో పొంగిపోసాగింది. ఆ సంతోషం ఆమె పెదవుల మీద చిరునవ్వుగా మారింది. ఆమెనే అబ్జర్వ్ చేస్తున్న సిద్ధార్థ, ఏమిటి నీలో నువ్వు నవ్వుకుంటున్నావు అన్నాడు. తల తిప్పి అతని ముఖంలోకి చూసి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి నేను పడిన పాట్లు గుర్తుకు వచ్చాయి. మీకోసం కారులో తిరగటానికి ఎన్ని లీటర్ల పెట్రోల్ ఖర్చయ్యేదో అంది నవ్వుతూ. అప్పుడేమో అలా వెంటపడి పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడేమో నన్నిలా వేధిస్తున్నావు అన్నాడు హారిక తల మీద చిన్నగా చేత్తో తడుతూ. అప్పుడు ఇప్పుడు మీరే నన్ను వేధిస్తున్నారు అంది నవ్వుతూ. అవునవును అన్నాడు సిద్ధార్థ. ఏమండి పిక్చర్కే వెళదామా? మరెక్కడికి వెళదాం? పిక్చర్కనేగా బయలుదేరావు. నాకిప్పుడు పిక్చర్కి వెళ్ళాలని లేదు. ఏం చేయాలనుంది అన్నాడు నవ్వుతూ. మీ ఒడిలో తలపెట్టుకొని నిద్రపోవాలనుంది. నీకదో పిచ్చయిపోయింది. ప్రేమ ముదిరితే పిచ్చి పుడుతుంది. ఇప్పుడు ముదిరింది దానికే చచ్చిపోతున్నాను. ఇంకా ముదిరితే నేను మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సిందే అన్నాడు హాస్యంగా నవ్వుతూ.
మీరిలా మాట్లాడితే నాకు ఏడుపొస్తుంది. అమ్మో, ఇప్పుడు ఆ పని మాత్రం చెయ్యకు అన్నాడు హాస్యంగా నవ్వుతూ. ఏమండి, ఈ ఫ్యాక్టరీలు బిజినెస్లు అన్నీ మానేసి ప్రతి క్షణం మీరిలా నా పక్కనుంటే ఎంత బాగుంటుంది. బోర్ కొట్టి మిమ్మల్ని భరించడం నా వల్ల కాదు. ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉండి ఏం చేస్తారు, బయటికెళ్ళి బిజినెస్ వ్యవహారాలు చూడండి అంటావు. అలా ఏం అనను. ఎంత ఇష్టమైనా అతిగా తింటే తీపి కూడా మొహం మొత్తుతుంది. ఏదైనా మొహం మొత్తిందేమో కానీ మీ విషయంలో మాత్రం అలా కాదు. అదేమిటో ఎన్ని గంటలు ఎన్ని రాత్రిళ్ళు మీ పక్కన గడిపినా ఒక్క గంట మీరు కనిపించకపోతే చాలు మిమ్మల్ని చూడక ఎన్నో యుగాలైనట్లుగా ఉంటుంది. ఇదేం పిచ్చో అర్థం కాదు. మీరేమో ఎప్పుడూ నీ ఎదురుగా ఉండాలంటే నాకెలా కుదురుతుంది అంటారు. నాకేమో మీరు పక్కన లేకపోతే జీవితమే శూన్యం అనిపిస్తుంది. ఎలా అడ్జస్ట్ అవ్వాలో అర్థం కావటం లేదు అంది దిగులుగా ముఖం పెట్టి. మూతి సున్నాలా పెట్టి దిగులుగా చూస్తున్న హారికను చూస్తుంటే ముచ్చటేసింది సిద్ధార్థకు. ఆమె ముఖాన్ని రెండు చేతులతో పట్టుకొని తన వైపుకు లాక్కొని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు తన్మయత్వంతో. స్టీరింగ్ వదిలేసి రెండు చేతులు అతడి మెడ చుట్టూ చేతులు వేసి తన పెదవుల్ని అతని పెదవులకు అందించింది. ఒక్క నిమిషం ఇరువురూ ప్రపంచాన్ని మర్చిపోయారు అంతే. హారిక వెనక నుండి లారీ స్పీడ్గా వస్తుంది. స్టీరింగు పక్కకు తిప్పి ఆ లారీ వాడికి సైడివ్వు అన్నాడు సిద్ధార్థ కంగారుగా. ఎదురుగా నిండుగా జనంతో ఉన్న బస్సు వస్తుంది. కంగారులో భయంతో ఎదురుగా వస్తున్న బస్సునే చూస్తూ వెనక నుంచి వస్తున్న లారీని గమనించకుండా స్టీరింగ్ బలంగా పక్కకు తిప్పింది. వెనక నుంచి వస్తున్న లారీ డాష్ ఇచ్చింది. కెవ్వుమంటూ స్టీరింగ్ వదిలేసింది హారిక. అంతే, ఇద్దరికీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. హారిక కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్ రూమ్లో ఉంది. ఆ లారీ డ్రైవర్ వాళ్ళిద్దరినీ ఇక్కడికి దగ్గరలో ఉన్న సిద్ధార్థ నర్సింగ్ హోంలో చేర్పించి ఇరువురికి ప్రాణాపాయం లేదని తెలుసుకున్న తరువాత కొద్దిగా డ్యామేజ్ అయిన సిద్ధార్థ కారును కూడా తీసుకువచ్చి డాక్టర్ మోహన్కు అప్పగించి మోహన్ కాళ్ల మీద పడినంత పని చేశాడు. ఆడపిల్ల పెళ్ళమ్మా, ఇంకా నాలుగు రోజులే మా అమ్మాయి పెళ్లి ఉంది. ఇప్పుడు పోలీసులు కేసు రాసుకుంటే స్టేషన్ చుట్టూ తిరగటం సరిపోతుంది. మా అమ్మాయి పెళ్ళాగిపోతే మళ్ళీ ఈ జన్మలో దానికి పెళ్ళవ్వదమ్మా. ఇద్దరికీ ప్రమాదం లేదని చెప్పారు కదా, వాళ్ళని వాళ్ళ కారును మీకు అప్పగించాను. మానవత్వంతో నన్ను వెళ్ళనివ్వండమ్మా. లారీ నిండుగా మామిడి పళ్ళు ఉన్నాయి. వాటిని ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేర్చిన తర్వాత కానీ మా లారీ ఓనరు నాకు డబ్బివ్వడు. ఆ డబ్బు అందితే గాని నా కూతురి పెళ్లి జరగదు. మీకు పుణ్యం ఉంటుంది. నా పరిస్థితులు అర్థం చేసుకోమ్మా అని బ్రతిమాలాడాడు. వాళ్ళ విషయం నేను చూసుకుంటాను, ఏం భయం లేదు, నువ్వు వెళ్ళు అని మోహన అన్న తర్వాతనే అతను కన్నీళ్లతో దండం పెట్టి వెళ్ళిపోయాడు. హారికకేం దెబ్బలు తగల్లేదు. సిద్ధార్థకు మాత్రం ఒళ్ళంతా బాగా దెబ్బలు తగిలాయి. సిద్ధార్థను ఆ స్థితిలో చూడగానే గుండె పగిలినట్టయింది మోహనకు.
అతన్నలాంటి స్థితిలో చూడాల్సి వస్తుందని ఆమె కలలో కూడా ఊహించలేదు. వెంటనే వాళ్లకు ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేకపోయింది. సాగర్కు ఫోన్ చేసి విషయం చెప్పింది. అతను వెంటనే అతనొచ్చి సిద్ధార్థకు ట్రీట్మెంట్ మొదలుపెట్టాడు. హారిక శరీరం మీదైన చిన్న చిన్న గాయాలను తుడిచి కట్లు కట్టింది మోహన. సిద్ధార్థకు మాత్రం చాలా చోట్ల బలమైన గాయాలు తగిలాయి. హాస్పిటల్లో అడ్మిట్ అయిన పది నిమిషములకే కళ్ళు తెరిచింది హారిక. సిద్ధార్థ మంచం దగ్గరకు వచ్చి పెద్దగా ఏడవసాగింది. ఎంత చెప్పినా వినిపించుకోకుండా విపరీతంగా ఏడుస్తున్న ఆమెకు ఇంజెక్షన్ ఇచ్చి మత్తులో నిద్రపుచ్చింది మోహన్ మోహన సాగర్ సలహా మీద. సిద్ధార్థ గాయాలకు కట్టుకట్టి ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత సాగర్ కారులో వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా మోహన సిద్ధార్థ రూములోనే ఉంది. కాంతమ్మ బ్రతిమాలినా భోంచేయలేదు, కన్ను మూయలేదు. అతన్నే చూస్తూ కూర్చుంది. ఉదయం ఆరు గంటలకు అతని రూంలో నుంచి లోపలికెళ్ళింది మోహన. స్నానం చేసి టిఫిన్ కూడా తినకుండా కాఫీ మాత్రం తాగి కన్సల్టింగ్ రూంలో కూర్చుంది. పేషెంట్స్ను చూస్తుందే కానీ ఆమె మనసంతా రూములో ఉన్న సిద్ధార్థ చుట్టూనే పరిభ్రమిస్తుంది. అతనికి తెలివొచ్చుంటుంది. అతనికి ఎలా ఎదురుపడాలి? ముఖంలో ఏ భావాలు కనిపించకుండా ఒక డాక్టర్గా అతనితో ఎలా ప్రవర్తించాలి? ఇటువంటి ఆలోచనలతో నలిగిపోతుంది. ఆమె మనసులోని ఆలోచనల్ని అర్థం చేసుకున్నట్లుగా సాగర్ వచ్చాడు. అతను సిద్ధార్థను చూడటానికి అతను రూములోకి వెళ్ళాడు. పది నిమిషముల తర్వాత వచ్చి మోహన్కి ఎదురుగా కూర్చున్నాడు. సిద్ధార్థకు ఎలా ఉంది? ఆతృతగా అడిగింది మోహన. పూర్తిగా తెలివిలోకొచ్చాడు. ఒళ్ళంతా గాయాలతో చాలా బాధపడుతున్నాడు. ఆ బాధ తెలియకుండా ఈ రోజుకు నిద్రపోవటానికి ఇంజెక్షన్ ఇవ్వాలి. అతని భార్య కూడా అతని రూములోనే ఉంది. ఏడుపు, గొడవ, క్షణం కూడా అతన్ని కళ్ళు మూసుకొని పడుకోనివ్వకుండా మాట్లాడుతూనే ఉంది. గాయాల మూలంగా చాలా రక్తం పోయి నీరసంగా ఉన్నాడు. అతన్ని డిస్టర్బ్ చేయకుండా ఆ అమ్మాయిని అతనికి దూరంగా ఉంచాలి. మరీ విసిగిస్తుందా? ఆ అమ్మాయి భర్తని విసిగిస్తున్నాను అనుకోవడం లేదు. అతనంటే పిచ్చి ప్రేమ అనుకుంటాను. అతన్నలా చూడలేకపోతుంది. పాపం కళ్ళు వాచిపోయేలా ఏడుస్తుంది. క్షణానికి ఒకసారి అడుగుతుంది, ఏమండి ఎలా ఉందని. అతను నీరసంతో బాధతో ఏం మాట్లాడలేకపోతున్నాడు. అతని పరిస్థితి అర్థం చేసుకోకుండా అతని మీదున్న ప్రేమ కొద్దీ అతనెంత బాధపడుతున్నాడో అన్న బాధతో ఆరాటపడిపోతుంది. అలాంటి అమ్మాయిని భార్యగా పొందిన అతను చాలా అదృష్టవంతుడు మోహన. డాక్టర్ గారు, ప్రామిస్ చేసి చెప్పండి, మా వారి ప్రాణాలకేం ప్రమాదం లేదుగా? మీకెన్ని లక్షలైనా ఇస్తాను, మా వారు బాధపడకుండా చూడండి. మా వారు బాధపడితే నా ప్రాణాలే పోతాయి డాక్టర్ అంటూ నా కాళ్ల మీద పడినంత పనిచేసింది. మీ వారికేం భయం లేదని చెప్పినా వినిపించుకోదు. యాక్సిడెంట్లో అతని ప్రమాదం జరిగినట్లయితే ఆ అమ్మాయి కూడా గుండె పగిలి చనిపోయేది అన్నాడు సాగర్. సాగర్ హారికను ఆమె ప్రేమను పొగుడుతుంటే అసూయతో మోహన మనసు భగ్గుమంది క్షణకాలం. ఇంతలో దాదాపు పది కార్ల దాకా హాస్పిటల్ కాంపౌండ్ లోకొచ్చి ఆగాయి. మినిస్టర్ గారి ప్రోగ్రాంకి వచ్చినట్లుగా ఇన్ని కార్లొచ్చాయేమిటి అంది మోహన ఆశ్చర్యంగా. అర్ధగంట క్రితం హారికకు పూర్తిగా మెలకువ వచ్చిందట. వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి వాళ్ళిక్కడున్న విషయం చెప్పిందట. వాళ్ళు బయలుదేరి వచ్చినట్టున్నారు. మా నాన్నగారు వాళ్లకు ఫోన్ చేశాను. పది నిమిషముల్లో వస్తారు. మీతో మాట్లాడతారు. ప్లీజ్ డాక్టర్, మా నాన్నగారు వచ్చే వరకు ఉండండని ఆ అమ్మాయి ఒకటే గొడవ అన్నాడు సాగర్. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే హారిక నాన్నగారు ఇంకో నలుగురు ఐదుగురు వచ్చి మోహనతో సాగర్తో సిద్ధార్థ విషయం మాట్లాడారు. హారిక నాన్నగారు తనను తాను వాళ్లకు పరిచయం చేసుకొని సమయానికి వాళ్లకు ట్రీట్మెంట్ ఇచ్చి రక్షించినందుకు కృతజ్ఞతలు చెప్పి పర్సులో నుంచి పదివేల రూపాయల కట్టను తీసి సాగర్ వాళ్ళ ముందుంచారు. ఆ డబ్బు వద్దనలేదు, తీసుకోలేదు. వాళ్లను పరిశీలనగా చూస్తూ మౌనంగా ఉండిపోయింది. డిశ్చార్జ్ చేసే రోజు ఇవ్వొచ్చు, డబ్బుంచండి అన్నాడు సాగర్. నా కూతుర్ని అల్లుడిని నాకు అప్పగించారు. ఎంత డబ్బిచ్చినా మీ రుణం తీర్చుకోలేను. ఇప్పటికిది అడ్వాన్స్గా ఉంచండి. డిశ్చార్జ్ అయ్యే రోజు మీ బిల్లిస్తానంటూ ఆయనే ఆ నోట్ల కట్టను మోహన ముందుకు జరిపి కుర్చీలోంచి లేచారు. ఆయన వాలకం చూస్తుంటే సాగర్ను మోహనను భార్యాభర్తలు అనుకుంటున్నట్లుగా ఉంది. సాగర్ అలా అన్నాడని డబ్బు మోహన ముందుకు జరిపాడు. మరో పది నిమిషాల కల్లా ఒకదాని తర్వాత ఒకటిగా వచ్చిన కార్లన్నీ వెళ్ళిపోయాయి. ఇక నేను కూడా వెళ్ళనా అన్నాడు సాగర్ నవ్వుతూ. అతనికి ఎక్స్రేలు తీయించటం మంచిదేమో. రాంబాబుని పిలిచి ఎక్స్రేలు తీయించమని చెప్పు. ఎముకలు ఫ్రాక్చర్ కాలేదు, అయినా ఎక్స్రేలు తీయిస్తే అనుమానం లేకుండా పోతుంది. ఇలాంటి పేషెంట్స్ నెలకి ఇద్దరొస్తే చాలు, మనం సంపాదించటానికి అమెరికాలు రష్యాలు వెళ్ళనక్కర్లేదు. అంత ఆదాయాన్ని ఇండియాలోనే సంపాదించొచ్చు అన్నాడు సాగర్ నవ్వుతూ. సాగర్కు అతను తను ప్రేమించిన సిద్ధార్థ అని చెప్పలేదు మోహన. పెద్ద ఆపరేషన్స్ చెయ్యాలన్నా ఇలాంటి కేసులు వచ్చినా సాగర్ సహాయం తీసుకుంటుంది మోహన. అలాగే యాక్సిడెంట్ కేసు కూడా తనకు ఫోన్ చేసిందనుకుంటున్నాడు. ఇక నా అవసరం ఉండదనుకుంటాను. Thank you. వెళ్ళనా? పేషెంట్స్ ఎదురు చూస్తుంటారేమో. ఊ. సాగర్ వెళ్ళిన తర్వాత తను కూడా పేషెంట్స్ను చూడడంలో మునిగిపోయింది మోహన. రోజూ రాగానే ముందు వార్డుకెళ్ళొచ్చేది. ఈరోజు రౌండ్స్కి వెళ్లకుండానే కన్సల్టింగ్ రూంలోకి వచ్చి కూర్చుంది. పేషెంట్స్ అందరినీ చూసి పంపించేసరికి టైం ఒంటిగంట అయింది. లేచి రౌండ్స్కు బయలుదేరింది. ఆ పనంతా పూర్తయిన తర్వాత తడబడే అడుగులతో మనసులోని భావాలు ముఖంలో కనిపించకుండా జాగ్రత్త పడుతూ సిద్ధార్థ రూంలోకి అడుగుపెట్టింది. అతను ఇంజెక్షన్ మత్తులో నిద్రపోతున్నాడు. అతని చెయ్యి అందుకుంది పల్సు చూడటానికి. ఆమె పక్కనే స్టాఫ్ నర్సు, ఆ పూట డ్యూటీ నర్సు ఇద్దరున్నారు. ఒళ్ళు ఝల్లుమంది. అతను కళ్ళు తెరవలేదు. మౌనంగా ఆ రూంలో నుంచి బయటకొచ్చింది. సాయంత్రం ఐదు గంటలకు సిద్ధార్థ రూములోకి వెళ్ళింది మోహన. అతని భార్యతో పాటు మరో పది మంది దాకా ఉన్నారు ఆ రూములో.
ఆయన్ని డిస్టర్బ్ చేయవద్దని చెప్పినా వినిపించుకోరేం? ఇది పేషెంట్ రూమ్ అనుకుంటున్నారా, మీటింగ్ హాల్ అనుకుంటున్నారా? అందరూ బయటికి వెళ్ళండి కసురు అని అంటూ కసురుకుంది నర్సు. ఆమె అరుపులకు భయపడి అందరితో పాటు సిద్ధార్థ భార్య కూడా రూములోంచి బయటికి వెళ్ళింది. ఎలా ఉంది? మామూలు డాక్టర్లా అడిగింది మోహన అక్కడ సిస్టర్ ఉండటంతో. ఆమెను పలకరించటానికి కూడా ధైర్యం చాలక మామూలు పేషెంట్ లాగే మాట్లాడాడు సిద్ధార్థ. ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. చాలా చోట్ల గాయాలయ్యాయి కదా, రెండు రోజుల దాకా అలానే ఉంటుంది. రేపు ఎక్స్రే తీయిస్తే ఫ్రాక్చర్ అయిందేమో అన్న అనుమానం లేకుండా పోతుంది తలొంచి ప్రిస్క్రిప్షన్ రాస్తూ అంది మోహన. ఆమెనే చూస్తున్నాడు సిద్ధార్థ. నాలుగు రోజుల్లో పూర్తిగా కోలుకుంటారు, ఏం భయం లేదు. చూడండి, తిరునాళ్లలా జనం రూము నిండా ఉంటే మీకు రెస్ట్ తీసుకునే వీలుండదు. చాలా రక్తం పోయింది, బాగా నీరసంగా ఉన్నారు. మెడిసిన్స్తో పాటు మీకు విశ్రాంతి చాలా అవసరం. ఆ విషయం గుర్తుంచుకోండి. ఈ టాబ్లెట్స్ రెండు పూటలా వాడండి అంటూనే అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా రూములో నుంచి బయటకు వచ్చేసింది మోహన. ఆమెను చూసి ఏదో మాట్లాడబోయింది హారిక. అప్పటికే వేగంగా అడుగులేస్తూ పక్క రూములో పేషెంట్ను చూడటానికి లోపలికెళ్ళింది మోహన. పవిత్ర ప్రేమ తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.